దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలమ్మ, స్తోత్రాలు, వందనాలయ్యా. మీరందరూ బాగుండాలి, మీ కుటుంబాలు బాగుండాలని ప్రతి దినము కూడా మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా మీ సమస్యలు ఏదైనా ఉంటే వాటిని కామెంట్ రూపంలో పెట్టండి. మీ కొరకు మేము సంఘం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాము. ప్రతి విషయంలో కూడా దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఈరోజు కూడా దేవుడు ఇరవయో తారీఖు దేవుడు మనకు అనుగ్రహించాడు. ఉదయకాలంలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. తొంభై నాలుగో కీర్తనలో ఒక వచనంలో మాట ఒక మాట రాయబడి ఉంది. ఆ మాటను చదువుకుందాం. నా అంతరంగమందు విచారములు హెచ్చుగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగ చేయుచున్నది. నా ప్రాణమునకు నెమ్మది కలుగ చేయుచున్నది. ప్రాణము నెమ్మదిగా ఉంటుందా అంటే ఈ రోజుల్లో ఎవరికి ప్రాణం నెమ్మదిగా ఉన్నట్లు. గుండె ఎప్పుడు కొట్టుకుంటానే, కలవరపడుతానే, భయపడుతానే ఉంటా ఉంది. అంతరంగంలో ఎన్నో కలవరాలు, ఎన్నో సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. అయినను దేవుడి ఉదయకాలంలో ఒక శుభవర్తమానం తెలియజేస్తున్నాడు. నేను నీ ప్రాణమునకు నెమ్మదిని కలగచేస్తున్నాను. ఈ ప్రాణము మనకి ఎప్పుడు నెమ్మది కలిగిద్ది అని మనం గమనిస్తే మనం ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. నీ ప్రాణములో, నీ కుటుంబంలో, నీ అంతరంగంలో అలజడులు ప్రారంభమవుతున్నాయి అంటే నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండట్లేదేమో. నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండు. ప్రార్థన చేయాలి. అప్పుడు నీ జీవితంలో దేవుడు గొప్ప మార్పును కలుగజేస్తాడు. దేవుడు నా ప్రాణమునను, నా ప్రార్థనను త్రోసివేయలేదు అని అంటాడు అక్కడ. మీరు గమనించండి, ప్రార్థన జీవితం ఉంటేనే మన జీవితంలో మన ప్రాణానికి నెమ్మది కలిగింది. ఎన్ని అలజడులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ప్రార్థనాపూర్వకంగా నీవు ఉంటే నీ ప్రాణానికి నెమ్మది కలిగిద్ది. రెండో విషయం గమనిస్తే దేవుణ్ణి స్తుతించినప్పుడు నీ ప్రాణం నెమ్మదిగా ఉండిద్ది. దేవుణ్ణి స్తుతించాలి, ఆయన స్తుతి ఆరాధన చేయాలి. ఇప్పుడు నీ ప్రాణానికి నెమ్మది కలిగిద్ది. నీకు కలుగుతున్న ప్రతి ఒక్క విషయంలో కూడా సమస్యలన్నీ దేవుడు దూరపరుస్తాడు. ఇదే కాలమున దేవుడు నీ ప్రాణానికి నెమ్మదిని కలగచేయాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ బిడ్డల హృదయంలో ఉన్న అలజడులు, కలవరాలు తీసివేసి ప్రాణానికి నెమ్మదిని కలగచేయండి. కుటుంబానికి సమాధానం దయచేయమని, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారందరినీ దీవించమని, వారి అవసరతలన్నీ కూడా మీరు తీర్చి వారికి మేలులు, దీవెనలు, ఆశీర్వాదాలు ప్రసాదించమని యేసు నామమున ప్రార్థన మీ సమర్పించుతున్నాము తండ్రి, ఆమేన్.